ఈరోజు గిరిజన సంక్షేమ అక్కడ ఆర్టీఓ ఆఫీస్ ముందర ఎవరు ఉండొద్దన్న, అందరు ఇటు రండి ఒకసారి. కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు గౌరవ పాయల్ శంకర్ అన్న గారు ఇచ్చేసి మనకు మన సమ్మెకి మద్దతు పలకడం జరిగింది. ఈరోజు గౌరవ ఎంపీ గారు, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి నేటి వరకు గిరిజన సంక్షేమ శాఖ ఉన్నటువంటి పన్నెండు వందల ఇరవై ఏడు మంది సిఆర్టీల కోసము ఇక జూన్ వచ్చిందంటే అయిపోయాయి. ఇక ఎక్కడున్నారు సిఆర్టీలు అంటే సార్ దగ్గరనే. ఇక సార్ ఢిల్లీ నుంచి వస్తున్నారంటే కూడా ముందుగానే పోయి నాలుగైదు గంటలకు అక్కడ ఉండేవాళ్ళము. పిఓలు కానీ అక్కడ ఉన్నటువంటి కమిషనర్ సెక్రటరీ వాళ్ళతోటి మాట్లాడి జూన్ అట్లా కాదు, మీకు ఇది ఖచ్చితంగా మీ సమస్యకి ఇది పరిష్కారం కావాలి. ఈ రెన్యువల్ విషయం కాదు, మనకు కావాల్సింది రెమ్యునరేషన్ పెంచడము, అదేవిధంగా ట్వెల్వ్ మంత్స్ శాలరీ ఎన్హాన్స్మెంట్ కావాలి, దాంతోపాటు మీకు అన్ని విధాలుగా ఉద్యోగ భద్రత కావాలి. మనము ఈ ప్రభుత్వాలన్నీ కూడా మనకు ఓన్లీ రెన్యువల్ కోసమే మనల్ని ఫైట్ చేయడానికి మనకు ఆ వైపు దారి మళ్ళిస్తుంది. ఎందుకు వెళ్తే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయో మొత్తం కూడా సార్కి తెలుసు. ఇప్పుడు ఏమంటున్నామంటే సార్, ప్రధానమైన మా సమస్య ఇది డిమాండ్ కూడా కాదు. ఏ రోజు కూడా రాత్రి పన్నెండు గంటలకు పోయినా కానీ ఏ రోజు కూడా కోపపడలేదు సార్ ఇప్పటి వరకు కూడా. జీతం పెంచారు సార్, కానీ మా భాషకి వెయ్యి పోస్టులు అందించినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు మేము కూడా మన గవర్నమెంట్ కి మేము ఒకటే ఇది చేస్తున్నాం సార్. ఇవాళ రెండు వేల మంది ఉన్నాం, మా అందరికీ కూడా మా సర్వీస్ రెగ్యులరైజ్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్ కల్పించాలి. అరవై ఒక్క సంవత్సరాల వరకు ఎవ్వరు కూడా మమ్మల్ని బయటికి తీయకుండా మాకు ఇవి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చూపించాలి సార్. అదేవిధంగా వేరే డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి మహిళా సిఆర్టీల సిఆర్టీస్ కి నూట ఎనభై రోజుల మెటర్నిటీ లీవ్స్ ఇస్తున్నారు. సిఆర్టీ ఐక్యత పరిష్కారం కావాలా సార్? ఇది ఎవరితోటి కూడా కాదు, కాగితాలు మట్టుకు మాత్రమే పరిమితం అవుతున్నాం కానీ ఆ ఫలాలు మాత్రం మా చేతికి అందట్లేదు సార్. మీరు ఏం చేస్తారో కానీ మాకు ఈ రెండు వేల కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
సోదరులకి, సోదరిమణులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పద్నాలుగు సరే, ఎప్పుడైతే మీరు ఈ నిర్ణయం తీసుకొని అంటే నిర్ణయం నిర్ణయం తీసుకొని నిరవధిక సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న నాటి నుంచి కూడా సరే ఈరోజు ఉన్నటువంటి సోషల్ మీడియా ఉంది, దాంట్లో ఫాలో అవుతూనే ఉన్నాను. లేకపోతే నిరవధిక సమ్మె చేయాలన్నా అంటే చివరి అస్త్రం, చివరి అస్త్రం అంటే గతి లేని పరిస్థితుల్లో, ఏం చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు మొండి వైఖరి వహిస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వంలో అనేక సార్లు మన కార్యాలయం ముందు కార్యాలయం ముందు కూర్చున్నారు కానీ వాళ్ళకు మాత్రం కరుణ లేదు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అది ప్రాథమిక పాఠశాల కావచ్చు, లేకపోతే ఆశ్రమ స్కూల్స్ కావచ్చు,
జిల్లాలో పన్నెండు వందల మంది మీరంతా ఉన్నారు. నేను అనేక సార్లు సందర్భాల్లో నేను చెప్తూ వచ్చాను, ఈరోజు మీరు ఉండబట్టే, సిఆర్టీలు ఉండబట్టే మన డిపార్ట్మెంట్కి సంబంధించిన అనంతగానే వాళ్ళందరూ కూడా రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారు. ఆ ఉద్యోగస్తుడికి రిటైర్మెంట్ తప్పదు కాబట్టి వాళ్ళు చేసే పరిస్థితుల్లో కూడా లేరు.